నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో. అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి.
ఆశీర్వాదములు మా మీద వర్షింపజేయుమీశా. ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాగ్దానము. ఈ మాహి మీద కృమ్మరించుము దేవా. కమ్మర ప్రేమ వర్షము కృమ్మరించుము దేవా. ఓ దేవా పంపింపవయ్యా నీ దీవెన ధారల మా దాహమెల్లను బాపు మాధుర్యము వర్షము. ఈ మాహి మీద కృమ్మరించుము దేవా. కమ్మర ప్రేమ వర్షము కృమ్మరించుము దేవా. మా మీద కురించుమీశా ప్రేమ ప్రవాహమున సమస్త దేశము మీద క్షామంబు పోనట్లుగా.
ఈ మాని మీద కృమ్మరించుము దేవా. కృమ్మర ప్రేమ వర్షము కృమ్మరించుము దేవా. ఈనాడే వర్షింపుమీశా, నీ నిండు దీవెనల. నీ నామమందున వేడి సన్నుతి ప్రార్థింతుము. ఈ మాని మీద కృమ్మరించుము దేవా. కృమ్మర ప్రేమ వర్షము కృమ్మరించుము దేవా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఆ ధ్యాన అంశముల అనుభవాల మధ్య వ్యక్తిగత జీవితాన్ని సరిచేసుకోవడానికి దేవుడు అనుగ్రహించిన శ్రేష్టమైన తరుణం. రండి, ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. మన ఆత్మకు క్షేమం కలిగే ఆధ్యాత్మిక వర్తమానములు ఆయా భక్తుల జీవితాల్లోంచి మనము ఒక్కొక్కటిగా ధ్యానం చేస్తుండగా, మరి బైబిల్ గ్రంథంలో ఆదికాండం మొదలుకొని ఒక వరుస క్రమంలో మనం ధ్యానం చేస్తూ పోతుండగా, మరి దేవుని వాక్యపు వెలుగులో మన జీవితాన్ని సరిచేసుకోవడానికి దేవుడిచ్చిన అవకాశం. రండి, కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఆత్మీయ మేళ్లను, ఆత్మీయ జీవిత సాదృశ్యాలను, సాక్ష్యాలను పొందుదాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి నీ వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా మీరే మాకు నీ లేఖనాల్లోంచి కొన్ని అంశములు బోధిస్తున్నారు ప్రభా, స్తుతులు చెల్లిస్తూ. ఈ వాక్యం మా జీవితాలకు ఒక దర్పణంలాగా, మా జీవితాన్ని సరిపోల్చుకునే అంశముగా మా జీవితాలు సవరించబడే అంశముగా మీరే మాకు ఉపదేశం చేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం నిన్న చదివిన వాక్య భాగమే, పద్నాలుగవ వచనం, రెండవ సమూయేలు పన్నెండు పద్నాలుగు. అయితే ఈ కార్యం వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలగచేసితివి. నిన్నటి దినము ఈ వాక్య భాగాన్ని ధ్యానం చేయటానికి మరి ఏర్పాటు చేసుకుని ప్రారంభించాను. మరి ఒక దినపు సందేశానికి సరిపోతుంది అనుకున్నాను, కానీ ఈ వాక్య భాగం ద్వారా దేవుడు రెండు దినములు మనతో మాట్లాడటానికి కావాల్సిన ఆధ్యాత్మిక ఆహారాన్ని ఇచ్చాడు. కాబట్టి నిన్న ఈ వాక్య భాగాన్ని ముగించాలనుకున్నాను, సమయం సరిపోలేదు. కాబట్టి ఈ వాక్య భాగాన్ని ఈరోజు కూడా మరి కొనసాగించడానికి దేవుడు తన మరి కృపను, ఆశను, ఆసక్తిని, తగిన వాక్యాన్ని అందించాడు. కాబట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మరి ధ్యానాలు కొనసాగింప చేస్తున్నప్పుడు మరి ఆయా సమయాల్లో దేవుడు అప్పటికప్పుడు ప్రేరేపించిన కొన్ని అంశాల నేపథ్యంలో మరి ఆయా వచనాలు ఒకటికి రెండు సార్లు రెండు మూడు ధ్యానాలుగా కొనసాగుతున్నాయి. ఎందుకంటే అది దైవ ప్రేరితమైన ఆ అంశాలు కాబట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మరి ప్రార్థనాపూర్వకంగా ధ్యానం చేయుటకు దేవుడు అనుగ్రహించిన ఈ తరుణాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ఒకసారి ఆ వాక్యాన్ని మరొకసారి జ్ఞాపకం చేస్తే, అయితే ఈ కార్యం వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలగచేసి, you have given a reason for his enemies to blaspheme. దేవుని నామానికి దూషణ కలుగునట్లుగా నీవు హేతు అయ్యావు. సో దావీదుతో ప్రవక్త చెబుతున్న ఈ మాటను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, మరి దావీదు నిర్దిష్టంగా పర్టికులర్గా దావీదు దేవుని నామానికి దూషణ కలిగే రీతిగా ప్రవర్తన కలిగించాడు. అనగా it is not only దావీదు చేసిన ఒక అపవిత్రమైన క్రియ మాత్రమే కాదు, అదే రీతిగా ఒక రాజు కాబట్టి చేశాడు అనటానికి కాదు, కానీ ఆయనకు మాత్రమే చెడ్డ పేరు కాదు, ఆయనను మరి నమ్మిన ఆ దేవునికి కూడా, దేవుని నామానికి కూడా, దేవుని నామానికి కూడా. ఎందుకు ఈ మాట ఆ ప్రవక్త ద్వారా దావీదుకు హెచ్చరిక చేయబడిందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ దావీదును దేవుడు ఎన్నుకున్న సమయంలో, సందర్భంలో దేవుడు మాట్లాడిన మాట ఒకసారి మన జ్ఞాపకం చేస్తున్న సమూయేలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయంలో, సమూయేలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయంలో మరి ఆ సా సమూయేలు సౌలుకు ప్రతిగా ఒక రాజును నియమించాలని భావించి ఆ ఇంటికి పోయినాడు. పదహారవ అధ్యాయం సారీ పదహారవ అధ్యాయంలో ఏడవ వచనంలో, అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుషులు లక్ష్య పెట్టు వారిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. ఇక్కడ దేవుడు స్వయంగా సమూయేలుతో చెప్పిన మాట. యెష్షయి జ్యేష్ఠ కుమారుని అతని యొక్క పై రూపాన్ని చూచి సమూయేలు ప్రతిష్ఠించాలని ప్రయత్నం చేస్తుంటే ఇతను కాదు అంటూ అక్కడ దేవుడు స్వయంగా చెప్పిన మాట అంటే, మనుష్యులు పై రూపమును లక్ష్య పెడతారు కానీ నేను యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. యెహోవా హృదయమును లక్ష్య పెట్టు. సో ఆ పరంపరలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయిపోయిన తర్వాత దావీదు దగ్గరికి వచ్చేసరికి నేను కోరుకున్నవాడు ఇతడే అంటాడు పన్నెండవ వచనంలో. నేను కోరుకున్నవాడు ఇతడే అనగా దేవుడు హృదయాలను లక్ష్య పెట్టే దేవుడు. అక్కడ దావీదు అన్నదమ్ములు అందరి హృదయాలు లక్ష్య అందరి హృదయాలు పరిశోధించిన దేవుడు దావీదు దగ్గరికి వచ్చేసరికి దావీదు హృదయాన్ని కూడా పరిశోధించిన దేవుడు నేను కోరుకున్నవాడు ఇతడే అన్నాడు. అనగా ఏ దేవుడైతే దావీదు హృదయాన్ని పరిశోధించి పరిశీలించి పరీక్షించి నేను కోరుకున్నవాడు ఇతడే అని చెప్పాడు, ఆ దావీదు ఆ దావీదు పాపము చేసి, బహుశా మీకు అర్థం కా అర్థమై ఉండొచ్చు నాతాను పలికిన ఆ మాటలోని భావం, నీవు నీవు ఈ కార్యము చేసి యెహోవా దూషించబడుటకు అన్యజనుల హేతు అయ్యావు అంటే అర్థం ఏంటి? The very selection of God. దేవుడు స్వయంగా నేను కోరుకున్నవాడు ఇతడే, ఇతని హృదయాన్ని నేను చూచాను కాబట్టి ఇతని హృదయాన్ని లక్ష్య పెట్టాను, ఇతడే అని దేవుడు ఎన్నుకున్నవాడు దారి తప్పాడు. అప్పుడు దైవ వ్యతిరేక అనుభవాల మధ్య ఉన్నటువంటి మరి ఇతర జాతుల వారు కానీ, లేకపోతే విగ్రహ విగ్రహారాధులు కానీ, ఇతర దేవుళ్ళు దేవతలుగా భావించేవారిని పూజించేవారు కానీ, దేవుని దేవుడు కోరుకున్నవాడు తప్పు చేస్తే వారు ఊరుకుంటారా చెప్పండి? సో చాలా అనగా David was not an ordinary being. Of course he's all after all human being. కానీ దేవుడు అతని మీద చాలా నమ్మకం ఉంచాడు. సో దేవుడు అతనికి చాలా శక్తి సామర్థ్యాలు ఇచ్చాడు. గొర్రెల కాపరి నుంచి ఒక ఉన్నతమైన స్థాయికి ఎదిగింపచేశాడు. సో దేవుని నమ్మకాన్ని వమ్ము చేసిన అనుభవాల మధ్య ఆ నమ్మిన దేవునికి నమ్మక ద్రోహం చేసి, దేవా నీ ఎన్నిక తప్పు అని అన్యజనులు లేకపోతే విగ్రహారాధికులైన వారు భావించే అవకాశాన్ని నువ్విచ్చావు దావీదు. ఇంతటి బాధ దేవునికి కలిగి ఉంటుంది ఒకసారి ఆలోచించండి. It is not just ఏదో చేశాడు, దేవుడు క్షమించేశాడు, ఆ దావీదు ఒక ఒక కీర్తన పాడాడు, కానీ దాని వెనక దేవుని విలాపం కూడా కనబడుతుంది, దేవుని ఆవేదన కూడా కనబడుతుంది, దేవుని నామానికి కలిగిన అవమానం కూడా కనబడుతుంది. అక్కడ నేను కోరుకున్నవాడు ఇతడే అనే మాట కనబడుతుంది. రెండవ సమూయేలు ఆ గ్రంథంలో ఈ మాట వాడుతూ మరి ఒకసారి కొత్త నిబంధనలు కూడా ఇటువంటి అనుభవాలు ఇటువంటి అనుభవాల గురించి పౌలు భక్తుడు రోమీయులకు ఎటువంటి హెచ్చరికలు ఇచ్చాడో అవి కూడా ఒకసారి చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చూద్దాం. మరియు వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు, కానీ తమ వాదనలందు వ్యర్థులైరి. వారి అవివేక హృదయము అంధకారమయమాయెను. తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. క్రొత్త నిబంధన కాలంలో ప్రారంభ కాలంలో ప్రారంభించబడిన ఆ ఆదిమ సంఘములోని అక్కడ యూదా జాతి వారి దగ్గర నుంచి కలుగుతున్న కొన్ని అనుభవాల గురించి జ్ఞాపకం చేస్తూ వారు దేవుని ఎరిగి ఉండి దేవుని మహిమపరచలేదు. అనగా దేవుని మహిమపరచలేదంటే అర్థం ఏంటి? స్వీయ మహిమను కోరుకున్నారు. దేవునికి చెందవలసింది దేవునికి చెందలేదు. అన్యదా వారు అనగా ఎరిగి ఉండి చెడిపోయారు. కీర్తనలో పాట కూడా ఉంది కదా, ఎరిగి ఎరిగి చెడిపోతివి మనసా నీకిక దిక్కెవరు చెప్పుమా, ఎరిగి ఎరిగి చెడిపోతివి మనసా నీకు నీకు దిక్కెవరు. సో తెలియక తప్పు చేయడం కాదు. అక్కడ దావీదు కానీ ఇక్కడ రోమీయులకు రాసిన పత్రికలో పౌలు చెప్పే హెచ్చరికలు తెలియక తప్పు చేయడం కాదు. వారు దేవుని ఎరిగి ఉండి కూడా తమ జ్ఞానమందు వ్యర్థులైరి, దేవునికి మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు. They doesn't even a gratitude, had, had a gratitude for the grace they received.
నేను గతంలో కూడా చెప్పాను, ఈ గ్రేస్ అండ్ గ్రాటిట్యూడ్ ఈ రెండు కూడా లాటిన్ వర్డ్స్, లాటిన్ రూట్స్ నుంచి వచ్చాయి. Grace and gratitude. God gives us the grace and expects gratitude. ఆ కృతజ్ఞత లేదు మనకి, కృతజ్ఞత లేదు. సో దేవుడు ప్రశ్నిస్తున్నాడు ఇక్కడ పౌలు ద్వారా. అలాగే అదే ఆ పత్రికలో ఇరవై ఐదవ వచనం కూడా ఒకసారి చూద్దాం. అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. సత్యమును అసత్యముగా మార్చి తాము చేస్తున్న తప్పులను అపరాధములను వాటిని సరైనవిగా మంచివిగా భావించి వాటి గురించి బోధించే బోధకులు కూడా, బోధకులు కానీ విశ్వాసులు కానీ ఉన్నారు. అదే రీతిగా ఇరవై ఆరు నుంచి మనం గమనిస్తే, అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషకు వారిని అప్పగించెను. వారి స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మము విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించి, ఇటీవల పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులు పురుషులతో అవాచ్యమైన చేయుచు తమ తప్పిదములకు తగిన ప్రతిఫలమును పొందుచు ఒకరి ఎడల ఒకరు కామతప్తులే. ఇంకా ముందుకు వెళ్తే, మరియు వారు తమ మనసులో దేవునికి చోటీయనొల్లకపోయారు కనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సు వారికి అప్పగించారు. అట్టి వారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వం చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య కలహం కలహము, కపటము, వైరముతో నిండిన వారే కొందెగానును, అపవాదులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయ తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్దయులు, ఇట్టి కార్యములు అభ్యసించువారు మరణమునకు తగిన వారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగి ఉండియు ఎరిగి ఉండియు వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించు వారితో సంతోషముతో సమ్మతించుచున్నారు. ఇవన్నీ వివరించి చెప్పనక్కర్లేదండి. సో వీరందరి గురించి ఎవరి గురించి చెప్తున్నారంటే క్రైస్తవ సంఘము గురించి, అనగా క్రైస్తవుణ్ణి అని చెప్పుకుంటున్న వ్యక్తుల గురించి చెప్తున్న మాటలు పౌలు భక్తుడు. క్రైస్తవుడు అంటే, క్రిస్టియన్ అంటే ఏంటి? నేను చాలాసార్లు చెప్పాను, క్రిస్టియన్ అంటే క్రైస్ట్ ఇన్, నీలో ఉన్న క్రీస్తు. నేను క్రైస్తవుణ్ణి అన్నప్పుడు నాలో క్రీస్తు ఉన్నాడు అని. నాలో క్రీస్తు ఉన్నప్పుడు ఇటువంటి ఇక్కడ వ్రాయబడ్డ ఈ రోమా పత్రికలో వ్రాయబడ్డ ఈ అంశాలన్నీ నాలో ఉన్నాయనుకోండి, ఎవరికి అవమానం? నాలో క్రీస్తు ఉన్నాడని చెప్పుకుంటున్నాను, నేను క్రైస్తవుడని చెప్పుకుంటున్నాను. నాలో అన్నీ కూడా లోకానుసారమైన అంశములు, లోకములో కూడా అనగా దేవుని ఎరుగని వారిలో కూడా ఉండనటువంటి అనేకమైన భయంకరమైన సాతానీయ సంబంధమైన క్రియలు కలిగిన క్రీస్తు నామాన్ని ధరించిన క్రైస్తవులు ఈనాడు చాలామంది ఉన్నారు.
We need to accept the truth. సత్యాన్ని అంగీకరించకపోతే సత్య ఆ అసత్యంలో కొనసాగుతాం. అసత్యం మనల్ని ఏం చేస్తుంది? సమాధికి చేరుస్తుంది. సత్యాన్ని అంగీకరిస్తేనే మార్పు. ఆ సత్యం కూడా ఆ ఆ వాక్య వెలుగులో ఇతరుల గురించి కాదు, తన్ను తాను ఆ సత్య వెలుగులో పరిశీలన చేసుకోవాలి. ఈ లేఖనం ఏం చెప్తుంది, ఆ లేఖనానికి అనుగుణంగా నా జీవితంలో ఏమున్నాయి, ఆ లేఖనం వ్యతిరేకంగా అనగా దేవుడు కూడదని చెప్పిన అంశాలు ఏమైనా నాలో ఉన్నాయా అంటూ నన్ను నేను సరిపోల్చుకోవాలి సరిపోల్చుకోవాలి. That is the reason why all these things are recorded in the scriptures. దేవుని వాక్యంలో ఎందుకు లిఖించబడి అందించబడ్డాయంటే మన ప్రవర్తన ద్వారా, మన ఆలోచన ద్వారా, మన క్రియల ద్వారా దేవుని నామానికి అవమానం కలుగుతుంది. మన క్రియల ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన ఆలోచన ద్వారా దేవుని నామానికి అవమానం కలుగుతుంది. అవమానం కలిగే రీతిగా దేవుని నామాన్ని ధరించి మనము దైవ వ్యతిరేకమైన క్రియలు చేస్తున్నాం. అసూయలు, కలహాలు, కుట్రలు, క్రోధాలు, మత్సరాలు, వాటెవర్. సో మనం దేవుని బిడ్డలమని చెప్పుకుంటున్నామండి. దేవుని బిడ్డలమైనప్పుడు, దేవుని వారసులుగా ఉన్నప్పుడు దేవుని ఆ లక్షణాలు, దైవిక లక్షణాలు మనలో ఎక్కడ కనబడుతున్నాయి? మన చుట్టూ ఉండే దేవుని ఎరుగని వారు నీలో నాలో ఆ దైవిక లక్షణాలు అంటే దేవుని కుమారులైనప్పుడు ఆ కుమారత్వపు లక్షణాలు నీలో నాలో కనిపిస్తున్నాయా? చూడగలుగుతున్నారా? చూపించగలుగుతున్నామా? ఒకసారి ఆలోచించుకోవాలి. సో దేవుని కుమారులమని చెప్పుకుంటూ అపవాది సంబంధమైన క్రియలు చేస్తుంటే ఎవరి నామానికి అవమానం? ఎవరి నామానికి అవమానం? ఏ తండ్రి పేరు చెప్పుకుంటామో ఆ తండ్రికి అవమానం కదా. మన బిడ్డలు కూడా దారి తప్పినప్పుడు ఏమని ఏమని చెప్తుంటాం? అరే నాకు అవమానం తెచ్చి పెడుతున్నావురా నీ క్రియల ద్వారా, నీ ప్రవర్తన ద్వారా అంటూ ఒక తండ్రిగా, ఒక తల్లిగా మనము ఏ రీతిగా మదన పడుతుంటామో, బాధపడుతుంటామో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. Yes, it is a fact. దేవుని నామానికి అవమానం కలిగే రీతిగా మనం ప్రవర్తిస్తున్నామేమో ఒకసారి మనము హృదయ పరిశీలన చేసుకోవాలి. ఇందు నిమిత్తమే కదా, ఇందు నిమిత్తమే కదా నా నామము అన్యజనుల ఎదుట మరి విమర్శించబడుతుంది, దూషించబడుతుంది అంటాడు. మీ నిమిత్తమే కదా, మీ నిమిత్తమే కదా అనగా మీ ప్రవర్తన ద్వారా. ఎరగని వారుగా ఉంటే that's a different issue. కానీ ఎరిగి ఉన్నామని కూడా ఆయన కలిగి ఉండకపోతే, ఆయన కలిగి ఉండకపోతే నీ మాటల ద్వారా కానీ, నీ ప్రవర్తన ద్వారా కానీ, నీ ఆలోచన ద్వారా కానీ, నీ నడవడిక ద్వారా కానీ, living in the world, living in the world, లోకములో జీవిస్తూ లోకమును లోకమును నీలోనికి రాకుండా కాపాడుకోవడమే క్రైస్తవ సంఘం యొక్క లక్షణం.
నేను మొన్న ఆదివారం కూడా చెప్పాను, పడవ నీటిలో ఉండాలి, ఎప్పుడు నీటిలోనే ఉంటుంది పడవ. అది నీటిలో ఉండటానికే నిర్మించబడింది. అది నీటి మీద తేలియాడాలి కానీ నీటిలో మునిగిపోకూడదు. నీటి మీద తేలియాడాలి కానీ నీటి మీద మునిగిపోకూడదు. నీటిని తనలోనికి స్వాగతించకూడదు. పడవ నీటి ఉపరితలంలో ఉన్నంత వరకే పడవ పడవకు క్షేమం. ఆ నీటి ఉపరితలంలో ఉన్నంత వరకు క్షేమం. ఆ నీటిని పడవలోనికి రానిస్తే పడవ క్షీణించిపోతుంది. అలాగే క్రైస్తవ సంఘము, విశ్వాసి, లోకములో ఉన్న నీవు లోకములో లోకము పై పై ఉపరితలంలో నువ్వు ప్రయా ప్రయాణం చేయాలి. కానీ లోకాన్ని నీలోనికి స్వాగతిస్తే that is the beginning of your fall. That is the beginning of your fall. దేవుని సంకల్పము నీకు, నిన్ను ప్రేమించి నీకు అందించిన. అందుకే అక్కడ రాయబడ్డ మాట ఎంత బాధతో చెప్తున్నాడంటే, ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువుల ఎదుట నీవు గొప్ప హేతువు కలగ చేసేది. You given, అనగా దేవుని నామాన్ని అవమానపరచడానికి నువ్వు కారణమయ్యావయ్యా. ఒక్కసారి ఆ మాటను వ్యక్తిగత జీవితానికి అన్వయించుకొని నీ ప్రవర్తన ద్వారా, నా ప్రవర్తన ద్వారా, నీ ఆలోచన ద్వారా, నా ఆలోచన ద్వారా మనము మనము నమ్మినా లేకపోతే మనల్ని నమ్మినా మన దేవుని నామానికి అవమానకర రీతిగా ప్రవర్తిస్తూ ఉంటే ఆ ప్రవర్తన బట్టి దేవుడు ఎంత బాధపడుతుంటాడో, తద్వారా కలిగే మనకు కలిగే కాన్సిక్వెన్సెస్ ఏంటో ఒక్కసారి మనము మననం చేసుకుంటే, ఆలోచించుకుంటే మారు మనసు అవసరం అండి. మారు మనసు అవసరం. శిక్ష నుంచి తప్పించబడాలంటే నీ మనసు మారే నూ నూతనపరచబడాలి, రూపాంతరం చెందించబడాలి, నవీన స్వభావాన్ని సంప సంతరించుకోవాలి. That's what God is expecting from all of us, from all of us. దావీదులోనే కాదు, మనలో కూడా అటువంటి లక్షణాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి జీవిత సాక్ష్యాన్ని మనం కలిగి ఉండాలని కోరుకుంటూ సెల్ఫ్ ఎవాల్యుయేషన్, సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకుందాం. దేవుని ఆయాసపరిచే రీతిగా, దేవునికి అవమానం కలిగే రీతిగా నీవు నేను ప్రవర్తిస్తున్నామేమో ఒక్కసారి పరిశీలన చేసుకుంటూ ప్రార్థనలో దేవుని ఎదుట ఒప్పుకుందాం. ఆ తప్పులోంచి తప్పుకుందాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న అనేకమైన ఆశీర్వాదకరమైన సందేశాలు బట్టి స్తుతులు చెల్లిస్తూ, దావీదు ప్రభా, ఆయన నీవు కోరుకున్నావు. మనుషులు పైరూపాన్ని చూస్తారు, దేవుడు హృదయాన్ని లక్ష్య పెడతాడు. నువ్వు నువ్వు లక్ష్య పెట్టినా, నువ్వు పరిశోధించిన ఆ దావీదే తప్పు చేసినప్పుడు ఎంతగా నీ నామానికి అవమానం కలిగి ఉంటుందో ఆ వాస్తవాన్ని నాతాను ద్వారా తెలియచేశారు.
మా జీవితాల్లో కూడా ప్రభా అటువంటి నీకు అవమానం కలిగే రీతిగా ప్రవర్తన నాలో మాలో ఉన్నట్లయితే ప్రభా మన్నించి మేము తప్పు తెలుసుకోవాలి. మొదటిగా ఆ తప్పు నుంచి తప్పించుకోవాలి, తప్పించబడాలి. మాకు సహాయం చేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు, వారి జీవిత సాక్ష్యాలకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.